ఇదేనమ్మా, ఇదేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు.
ఏమ్మా?
ఈ శ్రీరంగ నేత్ర నిన్ను తెరుపుచున్నవి.
ఎందుకమ్మా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు, నీ పాండిత్యమునకు ఇదిగో ఈ కాస్త లోటు లేని ఎల్లా ఈ పాటికి వందలు, వేలు, లక్షలు, కోట్లు గడించకపోదునంటమ్మా.
ఎలాగమ్మా?
ఎట్లందు అమ్మా? మధ్యమావతిలో మధ్యస్థంగా చెబుతాను చూడమ్మా. విత్తమున్నంత వరకు, విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపైకి కించుకొనగలయా.
విత్తముడికిన తోలనే
బిడియ ముడిగి
బిడియ ముడిగి కుక్కను బోలే బయటికి కొట్టవలయో. ఈనను కడులోభి అయినను క్షణములో కొసరి వందలు వేలు గుంజినా
లోభి వారంటే ఎవరు?
లోభివారంటే పలకచెల్లకెళ్ళి కానీ లోభి వారు అంటారమ్మా. అదేనమ్మా, తన జేబులో దర్జాగా కింగ్ సైజ్ సిగరెట్ పెట్టుంటుందమ్మా. అగ్గిపుల్ల వెలిగించుకొని కాల్చుకుంటే అగ్గిపుల్లలు అయిపోతాయేమోనని పక్క జేబులో అగ్గిపుల్లలు కొట్టేసే రకాన్ని లోబి వారు అంటారమ్మా.
పిసిరి ఒంటు పీనుగంటావు.
అలాంటి పులి వంటి వాడు. అమ్మాయి అమ్మాయి ఏమైంది?
పులి వెళ్ళిపోయిందా?
పులి పులి అంటే భయపడ్డావా?
పులి మరి పులి అంటే భయపడరేమిటే?
నడుచుకున్నావా?
మరి పులి అని పెద్ద,
అమ్మా ఇక్కడికి ఎందుకు వస్తాయమ్మా?
మరి నువ్వు చెప్పే పులి ఏమిటి?
నేను చెప్పే పుల్లు అవి కాదమ్మా, మన మధ్యన ఉంటారమ్మా. పదవుల కోసం పసందైన బట్టలు వేసుకుని సాటి మనం రక్త మాంసాలు పెక్కి తినే మేక వంటి పులులు. అలాంటి కుక్కలు చేసి వాకిట కట్టినాను.
ఓహో
కోటీశ్వరుండైనా అమ్మాయి, కోటీశ్వరుండైనా గుమ్మములు కాలిన పకీరును చేసే విడచినాను.
అమ్మా
వాడికన్ని కోట్లున్నా లక్షలున్నా సరే మన కొంపలో కాలు పెట్టాలంటే మన కోకలు లంగాలు మడవాల్సిందేనమ్మా.
అమ్మా ఎవడే వీడు?
ఇంకొకడు ఉన్నాడు చూడమ్మా, పరమ నైష్టికుడైనా
అమ్మా పరమ నైష్ఠికులంటే వీళ్ళే కదా. మరి వీళ్లకు గుళ్ళు గోపురాల్లో పని కానీ మన ఇంట్లో ఏం పనమ్మా?
అయ్యో నా తల్లి ఇప్పుడే వాళ్ళకి ఎవరు ఎక్కువగా ఉంది. అలాంటి పరమ నైష్టికుడైనా పడదీసి
పడదీసి ఏమిటి సిగ్గు?
నేను చెబుదాం అనుకుంటున్నానే, అప్పారావు గారు నాకల్లి అదే పనిగా చూస్తున్నాడు.
చెప్పు. మరి ఆయన వచ్చిందే చూడటానికైతే ఆయన చూడకుండా ఒక కళ్ళు మూసుకుంటాడేమిటే?
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించిన.
ఆ పడదీసి ఏం చేసావు? ఛీ, ఎంగిలి తినిపించడం ఏమిటే పాపమే.
ఏమిటో నా ఎంగిలంటే పూర్తిగా విలువ లేకుండా పోతుందో.
ఆ
ఆ రోజుల్లో పదవుల కోసం ప్రాకులాడితే కనీసం ఎమ్మెల్యే సీట్లనే చిక్కేవి, నా దగ్గర చోట్లు మాత్రం చిక్కేవి కాదు.
అబ్బో.
అందుకని శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహో అంటూ నైస్గా ఐస్ క్రీమ్ అలా ఎలా అయినా నాకుంటూ తినేవాడు. నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో మన ఇంటికి వచ్చే ఖాతాదారులు అందరూ ఎవరో తెలుసంటమ్మా?
ఎవరమ్మా?
రాజులు, రారాజులు, జమీందారులు, జాగీర్దారులు, విఠులు, విటాగ్రేసర్లు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్లు. వచ్చే జన్మ పోయే జన్మ, వేసే తలుపు తీసే తలుపు, వేసే తలుపు తీసే తలుపు.
ఏమే అంత నీరసం వచ్చింది? ఏమే అమ్మా అంత నీరసం వచ్చింది ఏమిటే?
నీకేమమ్మా తలుపు దగ్గర ఉండేది నేనే కదంటమ్మా, నాకు ఆ అలుపు ఆయాసం నాకే కదంటమ్మా.
అమ్మా ఇంత బాగా సంపాదించావు కదా,
చాలా సంపాదించా, రెండు కోట్లు సంపాదించా నేనంటే లెక్క లేకుండా పోతుంది మరీ నీకు.
రెండు కోట్లు రెండు కోట్లు నికరమే కదా?
నికరంగా వాస్తవం.
రెండు కోట్లు. అమ్మా ఎక్కడున్నాయి చెప్పే చూస్తాను.
అయ్యో, నిన్న తొలేకాదశి మంచి రోజున బీరువా తాళాలు నీకు ఇచ్చాను కదమ్మా.
నేను చూడలేదమ్మా, నాకేం కనిపించలేదే.
చూడలేదా? బీరువా తెరిచినాక చూడలేదా?
తెరిచాను బీరువా, డబ్బులు లేవు.
పైనర్లో ఒక కోటు, కిందర్లో ఒక కోటు.
కోటు నా కోటి
కాదే, ఎండాకాలం కోటు, వానాకాలం కోటు, వేసుకునే కోటు.
నా తల్లే, ఆ కోట్లు కాకపోతే ఈ కోట్లు మనకెక్కడి నుంచి వస్తాయమ్మా? అమ్మా నువ్వు బాగా డబ్బు సంపాదించావు కదా, ఏం చేసేవా డబ్బంతా? నేనేమన్నానే నిన్ను?
నాకు ఒక విషాదమైనటువంటి సన్నివేశం గుర్తొచ్చింది నువ్వు అడిగితే.
అంత విషాదమైన సన్నివేశం ఏమిటేది?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటే
వెనక నాకు ఒక బ్రోకర్ సన్యాసి ఉండేవాడమ్మా.
ఉంటేను?
వాడు ఒక లోఫర్ సన్యాసిని తీసుకొచ్చి, లతప్ప లతప్ప ఇదిగో వీడే పెద్ద లక్షాధికారి అని నాకు పరిచయం చేశాడు.
లక్షాధికారి అయితే మనకు మేలేగా.
నేను నిజమేనా నమ్మా. వాడు ఎలా ఉండేవాడు అనుకున్నావు?
ఎలా ఉన్నాడు?
హ్యాటు బూటు షూటు టక్కు టై కట్టుకుని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ లాగా ఉండేవాడమ్మా.
అబ్బా డబ్బులు బాగా ఉన్నాయేమో.
రోజు వస్తున్నాడు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వటం. ఇదేమిటబ్బా బాగా ఉన్నవాడు రోజు వస్తున్నాడు, కట్టిన బట్ట కట్టట్లేదేమిటని ఆయన గురించి ఫిరంగిపురం గ్రామంలో ఆరాధీశాను.
ఏమని తెలిసింది?
చివరాఖరికి తెలిసిందమ్మా అసలు సంగతి.
ఏమిటి అసలు సంగతి బొమ్మ?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్. ఊళ్ళో గుడ్డలన్నీ వేసుకుని ఊపిరి ఆడుకుని అదే పనిగా మన చుట్టూ తిరిగేవాడమ్మా.
నీ తిక్క కుదిరిందిలేవే.
అయితే అమ్మాయి, వాడికి ఒక ఎకరం నల్లరేగడి పొలం ఉందమ్మా.
ఆహా.
అది కాజేద్దామని పాల్పడ్డా. వాడిని ఎంత బ్రతిమాలినా కాగితాల మీద సంతకాలు పెట్టాల ముండా కొడుకు. నాకు ఒక ఉపాయం వచ్చింది.
ఏమిటిది?
వాడికి ఎలాగైనా త్రాగుడు అలవాటు నేర్పి త్రాగిన మత్తులో సంతకాలు పెట్టించుకుందామని ప్రయత్నం చేశాను.
మరి ఆయన తాగాడా?
తాగలేదుగా, అలవాటు చేశా.
మరేం చేశా? ఎలాగా?
వాడు ఏమనేవాడు, శ్రీహరి నేను త్రాగనమ్మా, నేను ముట్టుకోనమ్మా, మంటగా ఉంటుందేమో. వీడికేం తెలుసు మంటగా ఉంటుందో తీయగా ఉంటుందో. వాడు అంతా లోపల ఉంచుకొని కావాలనే మాట్లాడుతున్నాడు.
కొంపదీసి నిన్ను కానీ తాగమన్నాడు ఏమిటి?
ఎంతే మొదట్లో వాడికి అలవాటు చేయటానికి మూడు అంశాలతో ప్రారంభం చేశా.
ప్రారంభం చేసావు నువ్వు. అది
తర్వాత కోటల దాకా వచ్చింది, తర్వాత సీసాల దాకా వచ్చింది, తర్వాత పేపర్ల దాకా వచ్చిందమ్మా.
అబ్బా. ఓహో.
ఈ తాగిన మత్తులో మంచం కింద పడుకునే వాళ్ళమా, మంచం పైన వేసుకొని పడుకునే వాళ్ళమా, మాకేం తెలిసేది కదమ్మా. తర్వాత నేను సంపాదించింది మొత్తం సారా చిత్తులకి, నల్లమందు వాళ్ళకి, గంజాయి పొట్లాలకు, ఇలా నా ఆస్తి మొత్తం హారతి కర్పూరంలో హరించుకుపోయిందా అమ్మా.
అమ్మా అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండాలని శాపం ఒకటి కదమ్మా.
ఎవరు చెప్పారే? ఎవరు చెప్పారే? మీ మీనాక్షి చెప్పిందా, కామాక్షి చెప్పిందా, ఆ సుబ్బమ్మ చెప్పిందా, సోరమ్మ చెప్పిందా, ఎవరు చెప్పారే?
వాళ్ళు కాదమ్మా, మన పెద్దవాళ్ళు ఎవరు అంటే విన్నాను.
ఎరగని వారెవరు నీకు బాగా నూరు పోస్తున్నారమ్మా. ఇప్పుడు ఆ శాపం అమలు లేదమ్మా.
ఏమ్మా
ఎందుకంటే పూర్వపు వీటిలు నాలాంటి వయసు మళ్ళిన వారకాంతలు వాడిపోయిన మల్లె పువ్వులే చూసేవారు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
ఇక ఇప్పటి కుర్రవారు ఉన్నారు చూడమ్మా, అబ్బాస్ కటింగ్లంట, జీన్ ప్యాంట్లు అంట.